Breaking news, బీజేపీలోకి నలుగురు BRS ఎమ్మెల్యేలు వెళ్లనున్నారా? దీనికి దాదాపుగా అవుననే సమాధానం వస్తుంది. ముఖ్యంగా BRS ఎమ్మెల్యేలైన గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కొత్త ప్రభాకర్, తలసాని శ్రీనివాస్ యాదవ్లు బీజేపీతో టచ్ లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతుంది. వారంతా మాతో టచ్ లోనే ఉన్నారని బీజేఎల్పీ నాయకుడు ఎలేటి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. అంతేకాదు, అటు కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ కూడా మొత్తంగా బీజేపీతో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారంటూ బాంబు పేల్చారు. అయితే ప్రస్తుతం ఉన్న పార్టీలో శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి రావాలని చెప్పడంతో జంకుతున్నారని తెలిపారు. పార్టీ ఫిరాయింపులకు తాము వ్యతిరేకమని స్పష్టం చేసిన బండి సంజయ్ రాజీనామాలు చేసి వస్తే మాత్రం ఆహ్వానిస్తామన్నారు. మరోవైపు నిజంగానే BRS ఎమ్మెల్యేలు కమలం పార్టీతో టచ్ లో ఉన్నారా లేదా ఊరికనే ప్రచారం చేస్తున్నారా అనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి ఎవరి లెక్కలు వారికి ఉన్నాయనే విషయం అర్థమవుతుంది. బీజేపీలోకి నలుగురు BRS ఎమ్మెల్యేలు వెళ్లనున్నారా? దీనికి దాదాపు అవుననే సమాధానమే వస్తుంది. ముఖ్యంగా BRS ఎమ్మెల్యేలైన గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కొత్త ప్రభాకర్, తలసాని శ్రీనివాస్ యాదవ్ బీజేపీలో టచ్ లో ఉన్నారంటూ ప్రచారం జరుగుతోంది. వారంతా మాతో టచ్ లోనే ఉన్నారని బీజేఎల్పీ నాయకుడు ఎలేటి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. అంతేకాదు, అటు కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ కూడా మొత్తంగా బీజేపీతో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారంటూ బాంబు పేల్చారు. అయితే ప్రస్తుతం ఉన్న పార్టీలో శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి రావాలని చెప్పడంతో జంకుతున్నారని తెలిపారు. పార్టీ ఫిరాయింపులకు తాము వ్యతిరేకమని స్పష్టం చేసిన బండి సంజయ్ రాజీనామాలు చేసి వస్తే మాత్రం ఆహ్వానిస్తామన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ లైవ్ లో అందిస్తారు. వెంకట్, చెప్పండి, BRS ఎమ్మెల్యేలు కమలం పార్టీలో చేరుతున్నట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఎంతమంది ఎమ్మెల్యేలు ఆ బీజేపీతో టచ్ లో ఉన్నారు? బీజేపీలకు వెళ్లే ఛాన్స్ ఉంది?
ప్రస్తుత ప్రస్తుతం బీజేపీలో ఎవరి లెక్కలు వారివే అన్నట్టుగా ప్రస్తుతం పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నలుగురుకు పైగా టచ్లో ఉన్నారని ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒకవైపు చెప్తుండగా, మరొక వైపు నిన్న తాజాగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా మాతో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అనేది చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. అంటే ఎవరంతకు వాళ్ళు అంచనాలు వేస్తున్నారు కానీ ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ బీఆర్ బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వచ్చే ఎమ్మెల్యేలు ఎవరైతే ఇప్పటివరకు కనిపించట్లేదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే ఏడు మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. రేపో మాపో ఇంకా ఎక్కువ మొత్తంలో కాంగ్రెస్కు వెళ్లేందుకు అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది ఒకవైపు. కానీ బీజేపీలోకి వస్తున్నారు, ఇంకా బీజేపీలో టచ్లో ఉన్నారు. బీజేపీతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ఇరవై ఆరు మంది బీజేపీలోకి వస్తున్నారు అనేది ప్రస్తుతం బీజేపీలో అయితే ఓ ప్రచారం అయితే బలంగా వినిపిస్తోంది. ఎందుకంటే బీజేపీ ముందు నుంచి కూడా రాజీనామాలు చేసి బీజేపీలోకి రావాలనేది ఒక లైన్ పెట్టుకుంది. గతంలో కూడా మనం హుజూరాబాద్ నుంచి ఈటల రాజేందర్ రాజీనామా చేసి అక్కడ ఉప ఎన్నికలో గెలిచిండ్రు. అట్లనే మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గతంలో రాజీనామా చేసి అక్కడ గెలిచినటువంటి నేపథ్యం బీజేపీలో ఉంది. ఇప్పుడు కూడా అదే లైన్లో బీజేపీ వెళ్తుంది. రాజీనామా చేస్తే మా పార్టీలోకి మేము ఆహ్వానిస్తాం అనేది బీజేపీ చెప్తుంది. అందులో భాగంగానే వచ్చే నేతలందరూ కూడా రాజీనామాలు అనేసరికి కొంత జంకుతున్నారు, వెనుకడుగు వేస్తున్నారు. రాజీనామాలు చేసి బీజేపీలోకి రావాలంటే సాధ్యం కాదు అని చెప్తున్నారు అనేది బీజేపీ నేతలు చెప్తున్నటువంటి వాస్తవానికి ఇప్పుడు.